Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ముఖ్యమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే మార్కెట్ రీసెర్చ్ అసిస్టెంట్ ఉద్యోగం. ఎవరికైతే పరిశోధన చేయడం, డేటాను విశ్లేషించడం మరియు నివేదికలు తయారు చేయడం పట్ల ఆసక్తి ఉందో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే వివిధ కంపెనీల కోసం మార్కెట్ సంబంధిత డేటాను సేకరించి వాటిని క్రోడీకరించి వారికి అందించవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ కంపెనీ లేదా జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. మార్కెట్ రీసెర్చ్ అసిస్టెంట్ యొక్క ప్రధాన పని ఏమిటంటే కంపెనీలకు వారి యొక్క వ్యాపార నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన మార్కెట్ సమాచారాన్ని అందించడం. ఇది కస్టమర్ల యొక్క అభిప్రాయాలను సేకరించడం, పోటీదారుల యొక్క వ్యూహాలను విశ్లేషించడం, మార్కెట్ ట్రెండ్లను గుర్తించడం మరియు అమ్మకాల డేటాను సేకరించడం వంటి పనులను కలిగి ఉంటుంది. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే కంపెనీలకు వారి యొక్క మార్కెట్ను బాగా అర్థం చేసుకోవడానికి మరియు సమర్థవంతమైన వ్యాపార వ్యూహాలను రూపొందించడానికి సహాయం చేయడం. అనేక రకాల వ్యాపారాలు మరియు కన్సల్టింగ్ సంస్థలు తమ మార్కెట్ పరిశోధన అవసరాల కోసం మార్కెట్ రీసెర్చ్ అసిస్టెంట్ల సహాయం తీసుకుంటాయి. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు అందించబడిన పరిశోధన లక్ష్యాలకు అనుగుణంగా వివిధ సోర్స్ల నుండి డేటాను సేకరించడం. ఇది ఆన్లైన్ సర్వేలు నిర్వహించడం, ఇంటర్వ్యూలు చేయడం, వెబ్సైట్లు మరియు ఇతర డేటాబేస్ల నుండి సమాచారాన్ని సేకరించడం వంటి పనులను కలిగి ఉండవచ్చు. మీరు సేకరించిన డేటాను క్రమబద్ధంగా నిర్వహించాలి మరియు దానిని విశ్లేషించడానికి స్ప్రెడ్షీట్ సాఫ్ట్వేర్ లేదా ఇతర విశ్లేషణ టూల్స్ను ఉపయోగించవలసి ఉంటుంది. మీరు కనుగొన్న ముఖ్యమైన విషయాలను మరియు ట్రెండ్లను నివేదికల రూపంలో తయారుచేసి మీ టీమ్ లీడ్ లేదా మేనేజర్కు అందించాలి. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు మీరు పనిచేసే సంస్థ యొక్క సూచనలను అనుసరించాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మీరు బహుళ పరిశోధన ప్రాజెక్టులపై ఒకేసారి పని చేయవలసి రావచ్చు. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా పరిశోధన పట్ల ఆసక్తి మరియు డేటాను విశ్లేషించే సామర్థ్యం ఉండాలి. కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ యొక్క మంచి పరిజ్ఞానం ఉండాలి. స్ప్రెడ్షీట్ సాఫ్ట్వేర్, ఉదాహరణకు మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ లేదా గూగుల్ షీట్స్ ఉపయోగించడం తెలిసి ఉండాలి.
డేటా విశ్లేషణ యొక్క ప్రాథమిక భావనలు తెలిసి ఉంటే మంచిది. మీరు వివరాలపై శ్రద్ధ పెట్టే మరియు విశ్లేషణాత్మకంగా ఆలోచించగల వ్యక్తి అయి ఉండాలి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ముఖ్యమైనవి, ఎందుకంటే మీరు మీ యొక్క పరిశోధన ఫలితాలను స్పష్టంగా తెలియజేయవలసి ఉంటుంది. ఏదైనా సోషల్ సైన్సెస్, స్టాటిస్టిక్స్, మార్కెటింగ్ లేదా ఎకనామిక్స్ వంటి రంగాల్లో డిగ్రీ ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వవచ్చు, కానీ మంచి పరిశోధనా నైపుణ్యాలు ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్థులు మరియు తమ కెరీర్ను పరిశోధన రంగంలో ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. పని వేళల గురించి మాట్లాడితే, రిమోట్ మార్కెట్ రీసెర్చ్ అసిస్టెంట్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. చాలా కంపెనీలు మీకు ఒక నిర్దిష్ట సమయం ఇవ్వకుండా మీరు మీ సౌకర్యం ప్రకారం పనిచేయడానికి అనుమతిస్తాయి. అయితే మీరు ఇచ్చిన డెడ్లైన్ల లోపు మీ పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది. కొన్ని ప్రాజెక్టులకు తక్కువ సమయంలో ఎక్కువ పని చేయవలసి రావచ్చు. మీ యొక్క సమయ నిర్వహణ నైపుణ్యాలు ఇక్కడ చాలా ముఖ్యం. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క విద్యార్హతలు, మీ పరిశోధనా నైపుణ్యాలు మరియు మీరు పనిచేసే కంపెనీ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా గంటల ప్రాతిపదికన లేదా ప్రాజెక్ట్ ప్రాతిపదికన చెల్లిస్తారు. ప్రారంభ స్థాయిలో మీరు నెలకు 10,000 రూపాయల నుండి 20,000 రూపాయలు వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. మీ అనుభవం మరియు మీ యొక్క పనితీరు పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు కొత్తగా చేరిన మార్కెట్ రీసెర్చ్ అసిస్టెంట్లకు వారి యొక్క పరిశోధనా పద్ధతులు మరియు వారు ఉపయోగించే టూల్స్పై శిక్షణ ఇవ్వవచ్చు. ఈ శిక్షణలో డేటాను ఎలా సేకరించాలి, దానిని ఎలా విశ్లేషించాలి మరియు నివేదికలను ఎలా తయారు చేయాలి అనే విషయాలు నేర్పుతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క పరిశోధన మరియు డేటా విశ్లేషణ నైపుణ్యాలకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. మీకు తెలిసిన విశ్లేషణ టూల్స్ గురించి కూడా తెలియజేయవచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు. కాబట్టి పరిశోధన పట్ల ఆసక్తి ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోండి.
ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.